మొదటి పోటీకి వస్తున్నాయి ఎవరి మంది సోదరులు సోదరి మండలంతో కూడా వచ్చి ఈ ప్రదర్శన కార్యక్రమాన్ని తలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు సుభోదయారు అదేవిధంగా మన ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారికి మన ఒకరికి సబ్స్క్రైబర్స్ వెయ్యి రూపాయల అదన బహుమతిని బహుకరిస్తారు రెండు పాల విభాగం మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల దాతలు కీర్తి శేషులు బాసాని అన్నప్పరెడ్డి తుమ్మ సుష్మజ్యోతి మరియు తుమ్మ రాయప్రేటి గారి జ్ఞాపకార్థం బాసాని రాకేష్ రెడ్డి గారు రెండవ కంపెనీ ఇరవై వేల రూపాయల దాతల కీర్తిశేషుడు గాలిమారెడ్డి అనంతమార జ్ఞాపకార్థం వారి కుమారుడు గారి రాయపరెడ్డి మరియు వారి మనుడు డాక్టర్ గాలి రెడ్డి గారు మూడవ కొంపటి ఇరవై వేల రూపాయల దాతలు కీర్తిశేషుడు తండే శేషయ్య కనకమార జ్ఞాపకార్థం వారి కుమారుడు కండే వెంకటేశ్వర్లు గారు నాలుగోపతి పదిహేను వేల రూపాయలు దాతలు కీర్తి చేసిన నందిపాటి సైజు గారి జ్ఞాపకార్థం వారి కుమార్ నందిపాటి ముఖేష్ గారు బైక్ వెనక్కి పెట్టుకోండి ఐస్ క్రీమ్ బండ్లు వెనక్కి పెట్టుకోండి అక్కడ పెట్టుకుంటే మీరు బైక్ లో అక్కడ పార్కింగ్ చేసి ఎక్కడ నుంచి చూస్తారు ఐస్ క్రీమ్ బండి వెనక్కి పెట్టుకోవాలి బైక్ లో కూడా వెనక్కి పెట్టుకోవాలి ప్రిన్సిపల్ సిజయ్ దెనా స్కూల్ ఆర్మూర్ నిజామాబాద్ ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయల దాతలు గోపు నూతుమరెడ్డి గారు బహుమతి రూపాయలు శ్రీ మరియు మటంపల్లి సాయితలు కీసులు తుమ్మ రాజారెడ్డి నూతుమేరి గారు నేపకార్థం వారి కుమారుడు జె సుధాకర్ రెడ్డి తుమ్మ ఎనిమిదవ బహుమతి ఆరు వేల రూపాయలు దాతలు వీరబాబు గారు మాజీ వార్డ్ మెంబర్ మటంపల్లి తొమ్మిదవ బహుమతి ఐదు వేల రూపాయలు దాతలు చింతల లక్ష్మీనారాయణ గారు ముజరాత్ సంఘం జాయింట్ సెక్రటరీ మఠంపల్లి పదవ ఒక నాలుగు వేల రూపాయలు దాతలు తమిడబాడి నాగేశ్వరరావు గారు ముజరా సంఘం అధ్యక్షులు మటంపల్లి రెండు పలు విభాగాల్లోని దాతలందరికీ శుభోదయ యోధా సంఘం వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మొదటి జత తీసుకుని రావాలి తొందరగా

There is a <ahan> lamp. Oh, hello das quartan. A longitchat, okay, are they wanted to reinvent their Mayor? They're in a rifle, it's a stoodstill. Are they Mahvinash calves are, see you two pricio of Swear, आया नदिया बहुत अच्छा बहुत

కొంచెం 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 No, హలో హాయ్ ఫ్రెండ్స్ రెండు కల్లా విత్తలు బరిలో దిగుతున్నారు ఈ లైవ్ని చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని శుభవార్త యూట్యూబ్ ఛానల్ చేస్తారు ఈ రెండు పండ్ల ఈ విభాగంలో మొదటి జాత వస్తున్నది ఇప్పుడే పండ్ల చెక్కింగ్ అయిపోయినది ఇలా కంటెంట్ మామూలుగా ఉండదు మనకి లాస్ట్ రోజు కాబట్టి మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయమని శుభవార్త యూట్యూబ్ ఛానల్ వారు కోరుచున్నాము ఈ విభాగంకు సమయము పది నిమిషములు టీమ్ ఆరు మూడు చెన్నాకలను ఉపయోగించాలి చెన్నాకలను ఒక చేతితో ఉపయోగించాలి కర్రతో కొట్టకూడదు పొడవకూడదు తోటలు టచ్ చేయకూడదు

లి రాయపరెడ్డి గారిని వేదిక మీదకి ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం కాలి రాయప్రెడ్డి గారిని కాళీ చిన్నప్ప్రెడ్డి గారిని వేదిక మీద ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం రోజు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క రెండు కళ్ళ విభాగంలో మన ఒంగోలు గీత లానే ఛానల్ సబ్స్క్రైబర్స్ ద్వారా వెయ్యి రూపాయల పారితోషికాన్ని మొదటి బహుమతి గెలుచుకున్న వారికి ఇవ్వడానికి సందీప్ గారు ముందుకు వచ్చారు వారికి మా కమిటీ తరఫున శుభోదయ విజయన సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈరోజు మొదటి బహుమతి గెలుచుకున్న వారికి వెయ్యి రూపాయలు పారితోషికంగా మన ఒంగోలు సబ్స్క్రైబర్స్ తరఫున సందీప్ గారు ఇస్తున్నారు ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా శివోదయ సంఘం మాజీ అధ్యక్షులు ఆదురి రెడ్డి గారిని సోమా రెడ్డి గారిని రెడ్డి గారిని గాలి రాయపరెడ్డి గారిని గాలి రెడ్డి గారిని రాజారెడ్డి గారిని తగ్గుబాటి రత్నం గారిని ఆహ్వానిస్తున్నాం యొక్క రైతుల యాజమైన వారికి షీల్గా మరియు చాలా సత్కరించాల్సిందిగా ఆధ్వరి రెడ్డి గారిని రెడ్డి గారిని గాలి రెడ్డి గారిని తుమ్మ రెడ్డి గారిని రెడ్డి గారిని కాసు రాజారెడ్డి గారిని తగ్గుబాటి రత్న గారిని ఆహ్వానిస్తున్నాం और नहीं पगा हरी निशाले हरी निशाले लेके दाये तो आवाज से गा दो हां वो चला 12 घंटा हां और उनका देव 11 है सारे हैं आपको जब पहली श्रेणी में दिल्ली का समाज होना है पूज्य के स्तर का पहली श्रेणी कौन है हां तो जय महाराज 90 पहली श्रेणी कंप्लीट है फिर आराधना اصل بدتهي لا بدل کراں ہاں اے بدل کراں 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 اے بدل کر वागत है गैस गैस ली거든요 तो मैं हर दिन चार फिल कर लेता हूं मैं दिन में दिन में هے مطلب ہاں اپ دان کي کٽا س کو ڳالهائين ٿو ڪيتو پر اڙي ڳالهائين ٿو اپ جو ورنول ان تدي ڳالهائين ٿو 40 14 14 नंबल <laughs> <laughs> పోలీస్ వేత హేమారెడ్డి గారు పాలూరు గ్రామం పెద్దమొడియ మండలం కడప జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి రెండు పళ్ళ విభాగంలో మొట్టమొదటిగా ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది నేకడ ఆయన మనతా రెడ్డి గారిని పాలూరు వారి జాతప్రదర్శనలో ఉన్నాయ్ రెండవ దత్తగా ధనిష్ కుమార్ గౌడ గారు ఎల్ఆర్ ఫోర్స్ mammal పాడు గిత్తలూరు మండలం ప్రకాశం జిల్లా 10వ మైదాన జాతరెడ్డి గా ఉండాలి రెండవ దత్తగా రెడ్డి గా ఉండాలండి வெங்கடேமந்திரெடிகாரூரு கதமொடி மண்டலம் கடப்ப ஜிவாரி தற்போ பிரத రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై మూడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది వెంకట రెడ్డి గారు పాలూరు వారి చదువు ప్రదర్శనలో ఉన్నాయి హరీష్ కుమార్ రెడ్డి గౌడ్ గారు డిఆర్ బోల్స్ మండపాడు గెదలూరు మండలం ప్రకాశం జిల్లా స్థాయిలో కావాలి

వెంకట రెడ్డి గారు కాలూరు పెద్దమూడియ మండలం కడప జిల్లా వారి దశ ప్రదర్శనలో ఉన్నాయి రెండు పళ్ళ విభాగంలో మొట్టమొదటి దశ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు పెద్దముడి మండలం జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి

పన్నెండు వందల అడుగుల మూడు ఏడు యాభై మూడు సెషన్ లో పూర్తి చేయడం జరిగింది హేమలత వెంకట హేమలతారెడ్డి గారు పాలు రూపాయల ఉన్నాయి మనకు సమయము పది నిమిషంలో వికట ఆ హేమలతా రెడ్డి గారు హాలూర్ వారి చక్క ప్రదర్శనలో ఉన్నారు ఐదు నిమిషంలో ఉన్నది ఐదు నిమిషంలో ఉన్నది ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషము పూర్తి చేయడం జరిగింది వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు పెద్దముడియ మండలం కడప జిల్లా వాళ్ళు ప్రదర్శనలో ఉన్నాయి హరీష్ కుమార్ గౌడ్ గారు టిఆర్ బౌల్స్

నాలుగు నిమిషములో ఉన్నాయి ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో పదమూడు సెకండ్ పూర్తి చేయడం జరిగింది వెంకట హేమలతారెడ్డి గారు ఆలుగురు వారి తత్వ ప్రదర్శనలో ఉన్నాయి

बोले निमश मनावना करते ఏడవ నుండి రెండు వేల ఒక్క దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయటం తగ్గింది వెంకట హేమనాథారెడ్డి గారు కాలురులో చత ప్రదర్శనలో ఉన్నాయి हे रे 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 दोन मिनिटांनंतर वळनादी हा रे వెంకట రెడ్డి గారు పాలు పెద్ద మండలం కడప జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి ఎనిమిదవ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది వెంకట హేమలత్త రెడ్డి గారు

పెద్దముడిగా మండలం కడప జిల్లా వాడి ప్రదర్శనలో ఉన్నాయి ముప్పై సెకండ్లు తొమ్మిది వందల ఉంటే రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషం నలభై ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది हाँ, बनेगा। तुझे तो लोगों की है। नहीं होता तुझे। हाँ, क्या पालना है इस तरह का नहीं। बस तो चीजें हैं वहाँ पे। क्या बन रहे हो? क्या है? क्योंकि वो यार तो ये पार्क करी

হনেশমার গৌড় গার টিআর গোল মোডপাড়ত মন্ডল প্রকাশ জ